మరి అంత గొప్ప పండితులు, అంత గొప్ప ఋషులు ఆచరించినది మనం పోగొట్టుకున్నాం. ఎట్లా అంటే కౌరవులు పాండవులు యుద్ధం జరిగి మొత్తము నాశనమైంది. అందులో నాశనమైన తర్వాత వేదవ్యాసుడు ఈ విద్యలకు, యుద్ధాలకు సంబంధించిన విద్య ఉండవద్దు అని మొత్తం దాన్ని దహనం చేసినాడు. ఇది ఉంటే ఇంత నాశనమైంది, జనాభా ప్రాణికోటి మొత్తం పుట్టకుండానే పోయింది భూమి మీద. ఎక్కడో ఏ ఒక్కరో ఇద్దరో మిగిలినట్టు మిగిలినారన్నమాట. కాబట్టి అక్కడి నుంచి మనకు పట్టుకున్నది దరిద్రం. తర్వాత ఈ యొక్క వేద విద్య పాటించేవారు లేక, వీరులు లేక, విదేశీయులను ఓడించి వాళ్ళను ఎదిరించే వాళ్ళు లేక, వాళ్ళందరూ వచ్చి వాళ్ళ విద్యలు వాళ్ళ మతాలు మనకు బోధించి వాళ్ళు చెప్పినటువంటి మతాలు కానీ మద్య మాంసాలు కానీ ఇవన్నీ వాళ్ళు చెప్పిన తర్వాతనే మనకు అవన్నీ వచ్చినాయి. అంతకుముందు ఇక్కడ ఎవ్వరూ మాంసం తినేవారు లేరు, మద్యం తాగేవారు లేరు. గొప్ప బలవంతులుగా ఉండినారు వాళ్ళంతయు కూడా. ఏ ప్రపంచంలో ఏ దేశములోనైనా ఎవడు ఏ తప్పు జరిగినా పోయి వాడిని చంపడమేంగా. మేము ఇట్లా చెప్తున్నాము, మీరు ఈ విధంగా నడుచుకుంటారా లేదా, నడుచుకోకపోతే మిమ్మల్ని చంపుతాం, ఉండనివ్వం. ఈ భూమి సూర్యుడు చంద్రుడు ఉండినంత కాలము, సూర్యరశ్మి పడినంత చోటల్లా కూడా వేదధర్మం ఉండాలి, వేదధర్మం ప్రకారం జీవించాలి. వేదధర్మము తప్పితే మిమ్మల్ని మొత్తము నాశనం చేస్తాం, ఇదంతా మాది, ఈ ప్రపంచమంతయు కూడా మాది అని ఈ విధంగా మాట్లాడి ఒక్క అడవిలోకి వెళ్ళినప్పుడే ఖరదూషణాదులు అనేటువంటి పద్నాలుగు వేల రాక్షసులను రాముడు ఒక్కడే చంపాడు. ఎట్లా చంపాడు? వాళ్ళు మంచి చేయలే, చెడు చేస్తారు లోకానికి, ఋషులను కొట్టేది, ఈ యజ్ఞాలు నాశనం చేసేది, వేద విద్య ప్రచారం కాకుండా వినకుండా చేసేది, ఈ రకంగా చేస్తా అంటే రాముడి దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నారు. ఈ రాముడు పోయి ఇతని దగ్గర ఉన్నటువంటి అస్త్రాలు బాణాలు ఉన్నాయి చూడండి, ఒక్క బాణం వేస్తే అన్ని వేల మంది ఒకటేసారి స్మాష్. ఈ విధంగా అటువంటి గొప్ప విద్యలు ఉండినాయి మన దేశములో. కాబట్టి అటువంటి విద్యలతో ప్రపంచం అంతయు కూడా ఎక్కడ ఎన్ని దేశాలున్నా కూడా వీళ్ళు చెప్పింది మన దేశంలో రాముడు కాలంలో కృష్ణుడు కాలంలో కానీ విని తీరాలి.